ఆయనతో revanthreddy మెల్లగా జారుకున్నాడు, స్విట్జర్లాండ్, సింగపూర్ అనుకుంటా పోయిండు. ఈడ మంత్రుల్ని, ఎమ్మెల్యేని మాత్రం ప్రజల మీద కుసిగొల్పిండు. ప్రజలు పొల్లు పొల్లు జోపుతున్నారు ఈ గ్రామ సభలల్లో. ఈ గ్రామ సభలు ఎందుకు పెట్టినామా అని చెప్పేసి తడిగుడ్డ కప్పుకొని ఏడుస్తున్నారంట. ప్రతి గ్రామ సభలో, ప్రతి విలేజ్ లో కూడా కనీసం ఒక ముగ్గురు నలుగురు కానిస్టేబుల్ లేదా సభ అయితలేదు. ఈ కానిస్టేబుల్ ఏంటంటే బెదిరించుడు, ఎవరైనా కొంచెం ప్రశ్న వేస్తే కథం, పక్కకు తీసుకుపోయి నీ మీద కేసులు బనాయిస్తా అని చెప్పేసి బెదిరించుడు. అంటే రాష్ట్రంలో నియంత పరిపాలన సాగుతుందా లేకపోతే ప్రజా పరిపాలన సాగుతుందా? మీరు ఒకసారి ఆలోచించాలి ప్రజలారా. ఇలా కాంగ్రెస్ పెట్టినటువంటి గ్రామ సభలో ఏ ఒక్క సభనైనా సవ్యంగా సజావుగా సాగిందో ఒకసారి ఆలోచించండి. కొట్టుడు ఒకటి తక్కువ, బండ బూతులు తిడుతున్నారు, అమ్మన బూతులు తిడుతున్నారు. అధికారులు అయితే మీ ఏం చేయాలి, ఇంత దరిద్రంగా మా జీవితంలో ఎన్నడూ చూడలే ఈ రాష్ట్ర పరిపాలన అని చెప్పేసి అధికారులు లబోదిబో అని మొత్తుకుంటారు. అంతటికి కారణం ఒకే ఒక్క దుర్మార్గుడు revanthreddy. అడ్డగోలు అడ్డమైనటువంటి హామీలు ఇచ్చి ప్రజల నోట్లో మట్టి కొట్టి వాళ్ళ చెవులలో పువ్వులు పెట్టి ఖతం కరెక్ట్ టైం కి జారుకున్నాడు సింగపూర్ కు, దావోస్ కి. నిజంగా ఆయన ఉంటే ఇలా ప్రజల ఆగ్రహము సన్నివేశాలన్నీ కూడా చూస్తాడు ఖచ్చితంగా. ఆయనకు అర్థమయ్యేది ఎంత దరిద్రంగా తయారైంది ఆయన పరిపాలన అనేది. ఒక్కటంటే ఒక హామీ నెరవేర్చిన పాపం లేదు, తిప్పి కొడితే ఒక అర హామీ చేసినావు, బస్సులలో ఫ్రీ ఇచ్చుడు, అది కూడా ఎవడు అడగలే నిన్ను. పొల్లు పొల్లు తిడుతారు, దానికి మహిళలు కూడా పొల్లు పొల్లు తిడుతున్నారు నిన్ను, మేము అడిగినవా నిన్ను అని చెప్పేసి. ఆటో డ్రైవర్ల సాగుకొచ్చింది అది ఆ స్కీము. రైతులు చనిపోతుర్రు, గురుకులాల విద్యార్థులు చనిపోతుర్రు, అప్పులేమో ఇట్లా కుప్పలు కుప్పలుగా చేసి పెట్టినావు 1,40,50,000 కోట్లు. ఒక్క ఉద్యోగం లేదు. ఇస్తా అన్నటువంటి 2 లక్షల ఉద్యోగాలలో కనీసం 10% మందం కూడా ఇయ్యలే, 20,000 ఉద్యోగాలు కూడా ఇయ్యలే. kcr గారు ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఇంటర్వ్యూలు కండక్ట్ చేసినటువంటి ఉద్యోగాలనే నువ్వు ఇచ్చినా అని చెప్పుకుంటున్నావు సన్నాసి. ఇప్పటికైనా కళ్ళు తెరువు, నువ్వు చేసింది ఏంది అనేది. ఏం చేసినావు, ఎవరికి ఎలగబెట్టినావు నువ్వు ఇలా అధికారంలోకి వచ్చి? రైతుల్ని, వృద్ధుల్ని, మహిళల్ని, స్కూల్ పోయే పోరాళ్ళని, అన్ఎంప్లాయిడ్ యూత్ ని ప్రతి ఒక్కరిని మోసం చేసినావు. ఈ రాష్ట్రంలో నీ వల్ల మోసపోనటువంటి వర్గపు ప్రజలు ఒక్కరంటే ఒకరు కూడా లేరు. ప్రజలు ఒక అవకాశం కోసం చూస్తున్నారు. ఆ ఒక్క అవకాశం ఎప్పుడు వస్తుందా అని వేచి చూస్తున్నారు. ఆ అవకాశం వచ్చిన రోజు నిన్ను నీ పార్టీని కాలగర్భంలో బొందలో దొక్కి పడేస్తారు. నీకు దమ్ముంటే నువ్వు దావోస్ నుండి తిరిగి వచ్చినాక పంచాయతీ ఎన్నికలు పెట్టు బిడ్డ, సుక్కలు చూపిస్తారు నీకు ప్రజలు. నీ పార్టీని నామరూపాలు లేకుండా చేస్తారు, యాద పెట్టుకో.